సోదర మహాశయులారా, ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో నూతన కమిటీని ఏర్పాటు చేయడం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ MPJ. ఇది రెండు సంవత్సరాలకు గాను పనిచేస్తుంది. ఈ కార్యక్రమానికి సుప్రీం కౌన్సిల్ కన్వీనర్ హుషాన్ అహ్మద్ మరియు ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. మరియు ఏకగ్రీవంగా సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. పట్టణ అధ్యక్షుడిగా జనాబ్ హుస్సేన్ బాషా గారిని, మరియు ఉపాధ్యక్షుడిగా నజీర్ అహ్మద్ గారిని, సెక్రటరీగా మహమ్మద్ రఫీక్ గారిని, మరియు జాయింట్ సెక్రటరీగా అబ్దుల్ గనీ గారిని, ట్రెజరర్గా కోశాధికారిగా అయినటువంటి you Ismail గారిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు మరియు తన సహచరులతో కలిసి రెండు సంవత్సరాలకు గాను ఈ ప్రొద్దుటూరు పట్టణంలో జరిగేటువంటి ఏ కార్యక్రమానికి అయినా ముందుండి సంస్థను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము. మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ అనే సంస్థ రాష్ట్రంలో చాలా చురుగ్గా పనిచేస్తుంది. రాష్ట్రంలోని నలభై శాఖలు పనిచేస్తున్నవి. అదేవిధంగా ప్రొద్దుటూరులో ఈ ఎంపీజే నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. Movement for peace and justice సంస్థ అనేది ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేస్తుంది. ఏ పాటి చిన్న సమస్యనైనా తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది. కావున ప్రజలందరూ ఈ సంస్థకు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాము. మరియు నూతన కమిటీ ఎన్నికైనటువంటి వారు కూడా దైవం వారికి సహకరించి వారికి మద్దతు నిలవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
నూతనంగా ఎన్నికైనటువంటి నేను సభ్యులందరి కృషితో ఈ యొక్క ఎంపీజే సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తానని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఈ నెలవారీ సమావేశము మరియు నూతన కమిటీ ఎన్నికకు వచ్చినటువంటి అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతు. ఈ movement for peace and justice శాంతి న్యాయం కోసము కృషి చేస్తుంది.
ఈరోజు చెప్పినట్లు నూతన కమిటీ ఏర్పాటు జరిగింది. ఇందులో నాకు సెక్రటరీ బాధ్యతను ఇవ్వడం జరిగింది. చాలా నేను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేస్తూ అందరి సహకారం కూడా కోరుతున్నాను.
నిర్వహిస్తానని.
అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. నా పేరు నజీర్ అహ్మద్. ప్రొద్దుటూరు జాయింట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాను. నా బాధ్యతను, కర్తవ్యం సక్రమంగా నిర్వహిస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఎంపీజే, నా పేరు సయ్యద్ అబ్దుల్ గని. ఎంపీజే జాయింట్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎంపీజేని సభ్యులందరి సహకారంతో ముందుకు తీసుకోవడానికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఎంపీజే నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అందులో నాకు మీడియా మీడియా సెక్రటరీ భాగాన్ని ఇచ్చినందుకు ఎంపీజే సభ్యులు, అధ్యక్షుడు, సెక్రటరీ, రాష్ట్ర కార్యదర్శి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీడియా బాధ్యతలను నేను సక్రమంగా వర్తిస్తానని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అస్సలాము అలైకుం.